అందరికీ Praise the Lord. ఈ సమయంలో దేవుని సన్నిధిలో కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి దేవుని నామంలో వందనాలు. అలాగే YESAYYA MINISTRIES through internet ద్వారా వాక్యం వింటున్న వాళ్ళందరికీ కూడా దేవుని నామంలో వందనాలు. మరొకసారి నాకు మనందరికీ జీవం గల ఆయన వాక్యాన్ని ధ్యానించుకోవటానికి ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి కూడా దేవునికి మరొకసారి వందనాలు. మరి మన చుట్టూ ఎప్పుడు అంటే మన కుటుంబాల్లో కానీ, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్లో కానీ, సంఘాల్లో కానీ, దేశాల్లో, ప్రపంచంలో ఇది కరెక్ట్ కాదు కదా అనిపించే పరిస్థితులు ఎప్పుడు ఏదో ఒకటి మన చుట్టూతో జరుగుతూనే ఉంటాయి కదా. అలాంటివి చూసినప్పుడు కానీ విన్నప్పుడు కానీ మనం చాలా నిస్సహాయంగా ఫీల్ అవుతాం. అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి, పరిస్థితుల నుంచి బయటకు రావటానికి మనం ఏమీ చేయలేకపోతున్నాము అని ఫీల్ అవుతూ ఉంటాం. కానీ విశ్వాసంగా మనకి ఎప్పుడు మన దగ్గర ఒక ఆయుధం ఉంది. ఏంటది? ప్రార్థన. ఏ సమయంలోనైనా, ఏ స్థితిలోనైనా, ఎంత కష్టమైనా, ఎటువంటి పరిస్థితి అయినా సరే ఎప్పుడైనా మనం దాన్ని వాడుకోవచ్చు. ఆ ప్రార్థనే కదా మనకు తెలిసిందేలే అని అనుకోకుండా మరొకసారి దేవుడు మనకి ఈరోజు ఏమి చెప్తున్నారో మరొకసారి మన హృదయాలంతా ఇక్కడ పెట్టి విందాం. మనం ప్రార్థన చేసేటప్పుడు ఐదర్ మనం మన గురించి లేదా ఇతరుల గురించి చేస్తాం. ఇతరుల గురించి చేసేటప్పుడు కొన్ని అవతల వాళ్ళ అవసరాలు మనకు ముందే తెలిసి, అంటే వాళ్ళ అవసరాలు ఏంటో మనకు తెలుస్తుంది, ఆ విధంగా ప్రార్థన చేస్తాం. ఒకసారి ఏమో అవతల వాళ్ళు ఎవరో మనకు తెలియదు, లేదా అసలు మనం ఎవరో వాళ్ళకు కూడా తెలీదు. అయినా సరే వాళ్ళ గురించి విన్నప్పుడు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అలా చేసే కొన్ని ప్రార్థనలు ఒక్కొక్కసారి ఏమో మనకి జవాబు వస్తుంది, ఒక్కొక్కసారి ఏమో రాదు. అంటే ఇప్పుడు మన గురించి కాకుండా ఇతరుల కొరకు మనం చేసే ప్రార్థనే విజ్ఞాపన ప్రార్థన. విజ్ఞాపన ప్రార్థన అంటే ఇంటర్సెసివ్ ప్రేయర్స్ అంటారు. అంటే ఇతరుల భారాలు లేదా అవసరాలు వాళ్ళ తరపున దేవుని పాదాల చెంతకు చేర్చడం. అంటే మరొకరి తరపున మనం ప్రార్థిస్తున్నాం. ప్రార్థనలో మనం మధ్యవర్తిగా ఉంటాం అన్నమాట. ఇలా ప్రార్థనలో ఇశ్రాయేలీయుల తరపున మధ్యవర్తిగా ఉన్నవారు పాత నిబంధనలో చాలా మంది ఉన్నారు. అబ్రహాము, మోషే, దావీదు, సమూయేలు, ఏలియా, యిర్మీయా, దానియేలు, ఇంకా అలా చాలా మంది ఉన్నారు. అదే కొత్త నిబంధన ప్రకారం అయితే మొదటి తిమోతి 2:5లో దేవుడు ఒక్కడే, దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసును నరుడు అని ఉంటుంది. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 8:34లో మృతులలో నుండి లేచి దేవుని కుడి పార్శ్వము నుండి మన కొరకు విజ్ఞాపనం చేయువాడు క్రీస్తు యేసే అని ఉంది. అంటే ఈ లోకంలో ఉన్నప్పుడు యేసే కేవలం మనం అంటే తన గురించే కాదు, తన శిష్యుల గురించి, మనందరి గురించి కూడా ప్రార్థించారు. యోహాను సువార్త 17వ అధ్యాయం మొత్తం అదే ఉంటుంది.
ఆయన శిష్యుల కొరకు, అలాగే నీ కొరకు, నా కొరకు, అందరి కొరకు దేవుడు ప్రార్థన చేశారు. అంటే మనకు అన్ని విషయాల్లో దేవుడే కదా మాదిరి. కాబట్టి ఇతరుల గురించి ప్రార్థించే విషయంలో కూడా దేవుడే మనకు మాదిరి. ఎలా ప్రార్థించాలని కూడా వాక్యంలో చాలా చోట్ల ఉంది. యాకోబు రాసిన పత్రిక 5:16 అయితేనేమో, మీ పాపాలను ఒకరితో ఒకరు ఒప్పుకోండి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరికొకరు ప్రార్థన చేయండి అని. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:18లో ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆయన విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని. అదే పౌలైతే మొదటి తిమోతికి రాసిన పత్రికలో, నేను అన్ని చదవట్లేదు కానీ కొన్నే చదువుతున్నాను టైం బట్టి. మొదటి తిమోతి 2:1-2లో ఏమని రాస్తాడంటే, మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిది, అలాగే దేవుని దృష్టికి కూడా ఇది అనుకూలమైంది అని చెప్పి అంటాడు. అంటే అందరి గురించి మనం ప్రార్థన చేయాలి అని అనుకోవటానికి ఈ వచనాలన్నీ చదువుతున్నాం. ఇంకా మిమ్మల్ని హింసించే వారి కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి అని మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఉంటుంది. ఇలా వాక్యానుసారంగా చూస్తే మనం ఇతరుల కొరకు విజ్ఞాపన చేస్తాం అంటే విజ్ఞాపన చేయటం అనేది మనం చాలా అవసరం. వాక్యానుసారంగా లేకపోతే ఈ వాక్యం ఉంటున్న చాలా మంది మనలో ఇతరుల కొరకు విజ్ఞాపన చేసేవాళ్ళు ఇప్పటిదాకా కూడా చేశారు కదా చాలా మంది, అలా ఇంకా చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా ఇతరుల కొరకు విజ్ఞాపన చేసేటప్పుడు మనం ఇంకా ఏవైనా విషయాలు కన్సిడర్ చేయాలా, లేకపోతే ఇంకా మనం ఎఫెక్టివ్గా ఎలా ప్రార్థించాలి, లేకపోతే ఏవైనా రాంగ్ అభిప్రాయాల నుంచి మనం బయటికి రావాలా, ఇలాంటివన్నీ మనం ఈరోజు ధ్యానిద్దాం. ముందుగా చూస్తే కొన్ని రాంగ్ అభిప్రాయాలు ఎందులో అయినా ఉంటాయి కదా, ఒక్క ఈ విషయంలోనే కాదు ఏ విషయంలో అయినా కొన్ని రాంగ్ అభిప్రాయాలు అనేవి ఉంటాయి. ఇందులో ఏంటంటే మనకున్న కొన్ని రాంగ్ అభిప్రాయాలు విజ్ఞాపన ప్రార్థన గురించి ఏంటంటే, మొదటిది, మన విజ్ఞాపన ప్రార్థన ఆన్సర్ చేయటానికి దేవుడే ఓటింగ్ సిస్టమ్ ఏం పెట్టడు. అంటే let's say ఒక విషయం గురించి ఒక్కళ్ళే ప్రార్థిస్తున్నారు అనుకుందాం, లేదా 10 మంది, 20 మంది, 100 మంది వచ్చేదాకా వెయిట్ చేద్దాము, అప్పుడు ఆన్సర్ చేద్దాంలే అని దేవుడు అనుకోరేమి. ఇంకా మనం అనుకుంటాం అప్పుడప్పుడు, అబ్బా నేను ఒక్కదాన్ని ప్రార్థించడం బట్టి ఈ విషయంలో ఏమైనా జరుగుతుందా ఏంటి అని అనుకుంటాం. నేనైతే అనుకుంటాను అప్పుడప్పుడు. అనుకుని అసలు మనం ప్రార్థించడమే పక్కకు పెడతాం. ఒక్కళ్ళైనా, 1000 మంది అయినా, 10,000 మంది అయినా, ఎవరు ఎంతమంది ఏం చేసినా దేవుడు అయితే కార్యం చేయగలడు. ఒక్కళ్ళే అని ఆపేరు, 10 మంది ఉన్నారు కదా అని చేయటం మొదలు పెట్టరు. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది అది. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే, నీ వరకు నా వరకు వచ్చినటువంటి ఏ ప్రార్థన అవసరత అయినా లేదా దేవుడు మనకిచ్చినటువంటి భారాన్ని బట్టి అయినా నమ్మకంగా నువ్వు నేను ప్రార్థిస్తున్నావా లేదా అన్నదే ముఖ్యం. దేవుడు ఎలా చేస్తారో ఎప్పుడు చేస్తారో అవన్నీ మనకు అనవసరం. మన వరకు వచ్చిన దానికి మనం నమ్మకంగా చేస్తున్నామా లేదా. ఇంకోటి, మన విజ్ఞాపన ప్రార్థనలు అనేవి దేవుడి దగ్గర పాయింట్స్ సంపాదించుకోవడానికి కాదు. ఓ ఈ అమ్మాయి ఒక 10 రిక్వెస్ట్లు చేసింది ఈరోజు, సో రేపొద్దున దాన్ని వాడుకోవచ్చు, లేకపోతే రేపొద్దున ఏదైనా కష్టం వచ్చినప్పుడు దాన్ని ఓ దేవా నేను ఆ రోజు ఇన్ని చేశాను కానీ చెప్పుకోవడానికి ఏం పనికిరావు. లేకపోతే మనుషుల మెప్పు కోసం అయితే కాదు. మనం ఇతరుల కోసం మనం ప్రార్థిస్తానికి వారి పట్ల ప్రేమ, వాళ్ళ నుంచి మనం ఏమీ ఆశించకుండానే వాళ్ళ పట్ల కన్సర్న్ ఒక్కటే మన మోటివేషన్ అయి ఉండాలి తప్పితే వాళ్ళ తరపున ప్రార్థన చేయడానికి ఇంకేది అయి ఉండకూడదు. ఇంకోటి, ఒక్కొక్కసారి మనం ఏం చూస్తామంటే సంఘాల్లో వింటూ ఉంటాం, ఇతరుల కోసం విజ్ఞాపన చేయటం అనేది మినిస్ట్రీ ఓన్లీ కొంతమందే చేయాలి, ఓన్లీ కొంతమందికే అది ఇచ్చాము అంటారు. అంటే వాళ్ళు ఏదో కొంచెం స్పెషల్ క్రిస్టియన్స్ అని ఇంకేవేవో పేర్లు పెడుతూ ఉంటారు. అది మెయిన్ ఇంపార్టెంట్ అది కాదు, కానీ ఓన్లీ ఎప్పుడు వాళ్ళకే ప్రార్థనలు ఇచ్చి చేయమంటూ ఉంటారు. అది చాలా రాంగ్ ఐడియా యాక్చువల్లీ. వాక్యంలో చాలా క్లియర్గా ఉంటుంది, అందరూ ఇతరుల కొరకు ప్రార్థించాలి అని ఉంటుంది. ఇతరుల కోసం మనం ప్రార్థన చేయకపోతేనే అది పాపం అని కూడా ఉంటుంది వాక్యంలో. పౌలైనా పేతురైనా వాళ్ళ కోసం ప్రార్థించమని ప్రతి ఒక్కరికి చెప్పారు కదా, అంతేగాని కొంతమందికే మీరు ఇలా ప్రేయర్ చేయండి అని ఎక్కడా చెప్పలేదు వాళ్ళు. పౌలు జైల్లో ఉన్నప్పుడు కూడా సంఘమంతా ప్రార్థించిందని ఉంది. అంతేగాని స్పెషల్ గిఫ్ట్ ఉన్న వాళ్ళే వెళ్ళి ప్రార్థన చేయాలి లేకపోతే అని ఎక్కడ మనం చదువుకున్నట్టుగాని మనం ఎక్కడ వాక్యంలో అయితే లేదు. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయంలో, లేకపోతే రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో అయినా, కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో అయినా, ఎక్కడ చూసినా సరే తన కొరకు అందరినీ ప్రార్థించమని అడిగాడు. అలాని నేను చెప్పేది ఏంటంటే వెళ్ళి మన ప్రేయర్ రిక్వెస్ట్ అంతా అందరికీ ఇమ్మని నేను చెప్పట్లేదు, కానీ ఒకసారి మన ప్రార్థన అవసరతని లేకపోతే మన పరిస్థితిని బట్టో మనం కంఫర్టబుల్గా లేకో ఎవరికో ఒకరికో ఇద్దరికో చెప్పి ప్రార్థన చేయమంటాం. అది తప్పేం కాదు, ఎందుకంటే అన్నిసార్లు అందరికీ మనం వెళ్ళి షేర్ చేసుకోలేం కదా. ఇప్పుడు అది ఎంటైర్లీ డిఫరెంట్. ఇప్పుడు మనం మాట్లాడుకునేది అది కాదు. Only special set of people లేకపోతే కొంతమందే విజ్ఞాపన ప్రార్థనలు చేయటానికి అర్హులు, లేకపోతే చేయటం వాళ్ళే చెయ్యాలి అనే ఆలోచన మాత్రం వాక్యానికి విరుద్ధం. ధైర్యంతో దేవుని కృపాసనం ముందుకు రావటానికి మనందరికీ దేవుడిచ్చిన ఒక ధన్యత అది ప్రతి ఒక్కరికి. కాబట్టి దేవుడు కూడా ఎవరైనా ఇతరుల కోసం తమ్మును తాము తగ్గించుకుని విజ్ఞాపన చేసేవాళ్ళు కోసం ఎదురు చూస్తే లేకపోతే విచారిస్తే నాకు ఎవరు కనపడలేదని ఎజెకియేలు 22:30 అంటారు. ఇంకా చూస్తే మధ్యవర్తులు కూడా లేరని ఆశ్చర్యపోయారని యెషయా 59:16 అంటారు. అంటే ఏంటి దీని అర్థం? ఇప్పుడు మనం ఇతరుల కోసం చేసే విజ్ఞాపన ప్రార్థనలు ఎలా చేస్తున్నామో చూసుకుని అవసరమైతే వాటిని సరిచేసుకుని దేవుడికి ఇష్టమైన ప్రార్థనలు చేసే స్థితిలో మనం ఉండాలి. ఈ సమయం అది దేవుడు మనకు అందుకు ఈ వాక్యాన్ని ఇస్తున్నారు ఈరోజు. ఇతరుల కోసం ప్రార్థన అనగానే జనరల్గా మనం ఏం చేస్తామంటే ఒక లిస్ట్ పెట్టుకుంటాం. ఒక లిస్టులో ఒకరి తర్వాత ఒకరి పేర్లు ఉంటాయి. ఒకరి పేరు రాగానే ఒక 2-3 లైన్స్ చేస్తాము, తర్వాత నెక్స్ట్ ప్రేయర్ రిక్వెస్ట్కి వెళ్ళిపోతాం. అలా చేయటం తప్పేం కాదు. అసలు లిస్టే లేదనుకోండి, అసలు ప్రేయరే చేయకుండా పోతాం కదా. ప్రేయర్ చేయటం ఏదో ఒకటి ప్రేరణ చేస్తాం. అలాని విజ్ఞాపన ప్రార్థన అనేది కేవలం లిస్టులోంచి చూసి ఒకసారి చేసేసి నెక్స్ట్ మళ్ళీ రేపు పొద్దున ఇంకోసారి ఒక రెండు లైన్లు చేయటం అది కాదు. దానికి మించింది ఏంటంటే అది కష్టాల్లో, ఇబ్బందుల్లో, శోధనలో, ఇరుకుల్లో ఉన్న వాళ్ళ భారాన్ని మనం తీసుకుని నలిగిన హృదయంతో దేవుని ఆత్మ సహాయంతో మనం ప్రార్థించగలగటం, అది నిజమైన విజ్ఞాపన ప్రార్థన అంటే. అలా ప్రార్థించిన వాళ్ళు లేకపోతే బైబిల్లో చాలా మంది మనకు ఉదాహరణ ఉన్నారు. మనం అందరి గురించి మనం ఈరోజు చదవలేం, కానీ కొంతమంది గురించి ఇప్పుడు మనం ధ్యానించి, అంటే ఇతరుల గురించి ప్రార్థించేటప్పుడు ఏ ఏ విషయాలను మనం దృష్టించాలో వాళ్ళ ఎగ్జాంపుల్స్ ద్వారా మనం చూద్దాం. అందరికీ తెలిసినవే కాకపోతే ఒకసారి చూద్దాం. ఆదికాండం 18వ అధ్యాయం బాగా తెలిసింది కదా అందరికీ. 23 నుంచి 33లో దేవుడు సొదొమ గొమొర్రాల గురించి అబ్రహాంకి చెప్పినప్పుడు, ఒకవేళ పట్టణంలో 50 మంది నీతిమంతులుంటే ఆ స్థలాన్ని నాశనం చేయకుండా ఉంటావా అని అడుగుతాడు అబ్రహాం. ఎంత ధైర్యంగా తన్ని తాను తగ్గించుకుంటూ అడుగుతాడు. తర్వాత 45 అంటాడు, 40 అంటాడు, 30 అంటాడు, 20 అంటాడు, 10 అంటాడు. అట్లా అంటానే ఉంటాడు. అంటే ఏంటి తన ఉద్దేశం ఏంటంటే అక్కడ ఆ స్థలాన్ని నాశనం చేయకోకుండా నువ్వు ఉండగలవా అని అడగటం కోసం అబ్రహాం తన హృదయాన్ని అక్కడ పెడుతున్నాడు. అంటే సమయం లేదు కాబట్టి నేను అదంతా చదవట్లేదు. ఆదికాండం 18వ అధ్యాయం అందరికీ తెలిసిందే కాబట్టి. ఇక్కడ అబ్రహాం యొక్క అబ్రహాం చేసేది ఒక్కడే, 10 మంది ఏం చేయట్లేదు కదా, అబ్రహాం ఒక్కడే చేస్తున్నాడు. ఆ పట్టణం కోసం దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేశాడు. తను ఒక్కడే కదా అని అక్కడ అయిపోయాడా చెప్పండి? అయిపోలేదు కదా. అబ్రహాం యొక్క ఇంటెన్షన్ ఏంటంటే అక్కడ పట్టణం నశించిపోతుంది, అందులో మనుషులందరూ, లోతు కుటుంబం ఇంకా మిగతా కుటుంబాలు అందరూ నశించిపోతున్నారని తన హృదయంలో భారం అన్నమాట. అబ్రహాము విషయం తెలియగానే కొంతసేపు వెయిట్ చేశాడా? వెయిట్ చేయలేదు, వెంటనే ప్రార్థించాడు. ప్రార్థన అంటే దేవుడితో మాట్లాడటమే కదా. సో వెంటనే దేవుడితో మాట్లాడాడు. ఆ తర్వాత చేద్దాంలే ప్రేయరు అని అనుకోలేదు. ఎన్నిసార్లు మనం మన దగ్గరకు వచ్చిన ప్రార్థన అవసరం ఉంది, తర్వాత చేద్దాంలే అని పక్కకు పెట్టి మర్చిపోయాం చెప్పండి. నాకెవరు ఆన్సర్ చెప్పక్కర్లా, నాకు నేను కూడా అడుగుతున్నా ఈ క్వశ్చన్ని. ఆ రాత్రికి ఫ్యామిలీ ప్రేయర్లో చేద్దాము, లేకపోతే రేపు పొద్దున్నే చేద్దాము, లేకపోతే ఎక్కువగా ఫ్యామిలీ ప్రేయర్లో చేద్దాం, లేదా మన ప్రేయర్ టైంలో చేద్దాం అనుకుంటాం. ఆ ఫ్యామిలీ ప్రేయర్ టైము రాదు. ఒకవేళ వచ్చినా మనకి ఆ ప్రేయర్ రిక్వెస్ట్ గుర్తుండదు. సరే, ఒకవేళ గుర్తొచ్చినా మనకు టైం ఉండదు, ఎందుకంటే మన గురించి మనకు చేసుకోవడానికి టైం సరిపోదు కదా. సో కాబట్టి ఏదైనా ప్రేయర్ రిక్వెస్ట్ ఎవరి గురించి అయినా మన దగ్గరికి వచ్చినప్పుడు వెంటనే మనం ప్రార్థిద్దాం. అది అందరికి, నాకు కూడా వర్తిస్తుంది. అది పెద్ద పెద్ద మాటలేం అక్కర్లేదు. అక్కడ అబ్రహాం ఏమి అడిగాడు? పెద్ద పెద్ద సెంటెన్స్లు చెప్పాడా? పెద్ద పెద్ద గంటలు గంటలు ఏమైనా చేశాడా? చేయలేదు కదా. చాలా సింపుల్ ప్రేయర్ అడిగాడు. అట్లనే దేవుడు మనకు వచ్చినటువంటి, అంటే మన దగ్గరకు వచ్చినటువంటి ఆ ప్రార్థన అవసరత కోసం మన హృదయంలో దేవుడు పెట్టే భారాన్ని బట్టి మనం ప్రార్థించాలి. అది అవసరతను బట్టో, పరిస్థితిని బట్టో, లేకపోతే ఒక్క మాట అయినా కానీ, లేదా ఒక్క చిన్న సెంటెన్స్ అయినా పర్వాలేదు. దేవుడేమి మనం ఎంత ప్రార్థన చేస్తామో దాన్ని బట్టి ఏం కార్యం చేయడు. మనం ఎట్లా చేస్తున్నాము, మన హృదయం ఏంటి, మన ఇంటెన్షన్ ఏంటి, ఇవి చూస్తారు దేవుడు. అట్లనే దానియేలు 9వ అధ్యాయం అందరికీ చాలా తెలిసిన అధ్యాయం అని నేను అనుకుంటున్నా. సో ఆ అధ్యాయంలో కూడా దానియేలు దేవుడిచ్చిన మాటలు బట్టి ఉపవాసం ఉన్నాడంట. తన ప్రజల కోసం ప్రార్థించాడు. తన్ను తాను తగ్గించుకొని పాపం చేసిన వారిలో తన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుని తన్ని అలానే దేవుని స్వభావం మీద ఆధారపడుతూ తిరుగుబాటు, పాపము, అవిధేయత అన్నీ దేవుని సన్నిధిలో ఒప్పుకొని నీ నామ ఘనత కోసమే మమ్మల్ని దృష్టించు దేవా అని ప్రార్థించాడు. మనకు తెలిసిన అధ్యాయమైనా మళ్ళొకసారి దానియేలు 9వ అధ్యాయం అయితే ఈరోజు చదువుదాం. ఎంత ఎంత బాగా ప్రార్థన చేస్తాడంటే తన్ని తాను తగ్గించుకుంటా. సో దానియేలు లాగా మనందరం ఇతరుల కోసం ఎప్పుడైనా ప్రార్థించామా? దానియేలు లాగా మనందరం ఇతరుల కోసం విరిగిన హృదయంతో మన అయోగ్యతను గుర్తించి, చాలాసార్లు అబ్బా మనమే గ్రేట్ అనుకుంటాం, మన అయోగ్యతను గుర్తించి మనల్ని మనం తగ్గించుకుని మనం ప్రార్థించామా? చాలాసార్లు ఇతరుల గురించి ప్రార్థించేటప్పుడు మన లోపాలు బయటికి చూపించం, లేదా మన లోపాలు బయటికి కనపడవు అంతే. కానీ మనం కూడా లోపాలు ఉన్న వాళ్ళమే. ఏదో మనం ఇతరుల గురించి ప్రార్థించే స్థితిలో దేవుడు మనల్ని పెట్టాడు అంటే మనం ఏదో గ్రేట్ అని కాదు దాని అర్థం. అలా అనుకుంటా మనల్ని మనం హెచ్చించుకుంటా ఇతరుని జడ్జి చేస్తా మనం ప్రార్థన చేస్తే అసలు ఆ ప్రార్థన దేవుడికి ఇష్టమే ఉండదు. అది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. దానియేలులో నాకు నచ్చిన విషయం అయితే అదే. నిజమైన విజ్ఞాపన చేసేవారు దేవుని చిత్తాన్ని ఎరిగి అది నెరవేర్పులోకి రావటానికి ఎదురు చూస్తూ ఉంటారు. దానియేలు అదే కదా చేశాడు. అది నెరవేర్పులోకి రావటానికి వాళ్ళకి ఏమీ ప్రయోజనం లేకపోయినా దానికోసం వాళ్ళని వాళ్ళు తగ్గించుకుని ఏమైనా చేస్తారు నిజంగా విజ్ఞాపన ప్రార్థన చేసేవారు.
నిజమైన విజ్ఞాపన ప్రార్థన ఎప్పుడు కూడా దేవుని మహిమ, దేవుని యొక్క ఘనత కోసమే ఆశించేదిగా ఉంటుంది. మరి అలాంటి విజ్ఞాపన ప్రార్థనలు మనం చేస్తున్నామా చెయ్యట్లేదా అనేది మన ముందున్న క్వశ్చన్ ఈరోజు. తర్వాత అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయం. పేతురు చెరసాల్లో ఉన్నాడు. సంఘం అంతా పేతురు కొరకు ప్రార్థన చేస్తుంది. అదే అధ్యాయంలో సంఘం అయితే ఆసక్తితో ప్రార్థన చేస్తుందని ఉంది. ఇంకా చూస్తే దేవదూతలను పంపించి ప్రభు ఎలా పేతురుని విడుదల చేశారో కూడా మనం చూస్తాం. ఒక్కసారి 12 నుంచి 16 వచనాలు ఒకసారి మనం చదువుదాం. అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయం 12 నుంచి 16 వరకు. అప్పుడు పేతురు బయటకు వచ్చేసాడు. పేతురు బయటకు వచ్చేసిన తర్వాత సంఘం ఎలా ప్రార్థిస్తుందో చూద్దాం. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియా ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండ్రి. అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరం గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరుగెత్తుకొని పోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపాను. అందుకు వారు, నీవు పిచ్చిదానివనిరి. అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి. పేతురు ఇంకనూ తట్టుచున్నందున వారు తలుపు తీసి అతన్ని చూసి విభ్రాంతి నొందిరి. సరే, వారందరూ అంటే ప్రార్థన చేస్తున్నారు. ఒక్కళ్ళు తప్ప అందరూ ప్రార్థన చేయటంలో చాలా బిజీగా ఉన్నారు. ఒక్కళ్ళు మాత్రమే ఆలకించటానికి రెడీగా ఉన్నారు. ఎవరు అది? రోదే అనే చిన్నది. కానీ ఆమె మాత్రం ఆలకించడానికి రెడీగా ఉండటంతో పాటు చూడకుండానే దేవుని కార్యాన్ని కూడా గుర్తుపట్టింది. చూసిందా చెప్పండి? తలుపు తీసి చూసిందా? చూడలేదు. చూడకుండానే నమ్మింది కూడా. ఎంత విశ్వాసం కదా, చూడక నమ్మిన వాళ్ళే ధన్యులు. అట్లాంటి విశ్వాసం అనుకుంది. చూడకుండానే సంతోషంతో తన హృదయం నిండిందంట. చూడకుండానే అందరికీ చెప్పడం మొదలుపెట్టిందంట. అమ్మో తీరా చెప్పిన తర్వాత పేతురు కాకపోతే ఏంటి అనే డౌట్ రాలే తనకి. ఎందుకైనా మంచిది వాళ్ళందరికీ చెప్పెళ్ళే ముందు ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని చూద్దాం అని కూడా అనుకోలేదు. అసలు ఎక్కడ డౌటే లేదు తనకి. సరే అని పాపం వెళ్ళి అందరికీ చెప్తే వాళ్ళ అంటే అందరికీ వెళ్ళి చెప్దామని వెళ్ళింది. ఎవరు వాళ్ళు ఇంతకీ? ప్రార్థన చేసేవాళ్లే. వాళ్ళు అన్నారంట నువ్వు పిచ్చిదానివా అన్నారంట. అయినా సరే దృఢంగా విశ్వాసంతో మళ్ళీ చెప్పింది.
తను ఒక్కటైనా సరే చాలా స్ట్రాంగ్ గా నిలబడింది కదా. మళ్ళీ వాళ్ళు పేతురు కాదులే అతను దూత అన్నారంట. సరే ఎట్లా కొట్ట చివరికి తలుపు అయితే తీశారు. తీరా తీసిన తర్వాత ఉందో అక్కడ ఎవరు పేతురే. పేతురు చూసారు, షాక్ అయ్యారంట. అదేంటి పేతురు కోసమే కదా, పేతురు విడుదలవ్వాలనే కదా వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు, మరి ఎందుకు షాక్ అయ్యారు చెప్పండి? ఎందుకంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు, పేతురు వస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు. మనం కూడా అంతే, ఇతరుల కొరకు ప్రార్థించేటప్పుడు ప్రార్థించడంతో పాటు రోడే వల్లే దేవుడు చెప్పేది ఆలకించడానికి రెడీగా ఉంటున్నామా? దేవుని కార్యాలను గుర్తుపడుతున్నామా? విశ్వసిస్తున్నామా? మన మాటల్లో చెప్తున్నామా? సంతోషంతో నిబ్బరం కలిగి ఉన్నామా? లేదా మిగతా వారు వల్లే వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు, వాళ్ళ వల్లే ప్రార్థన చేయటంలోనే బిజీగా ఉండి ప్రేయర్లో వాడే చాలా టిపికల్ వర్డ్స్ ఉంటాయి కదా, ఆ వర్డ్స్ యూజ్ చేస్తా ఎంతసేపు ప్రార్థన చేస్తానే బిజీగా ఉంటున్నామా? ఆ రోజు రోజే కనుక లేకుంటే పేతురును వాళ్ళు మిస్ అయ్యేవాళ్ళు గ్యారంటీగా. అంటే దేవుని కార్యాన్ని, వాళ్ళు చేసిన ప్రేయర్కి ఆన్సర్ని మిస్ అయ్యేవారు డెఫినెట్గా. సో మనం ఇతరుల కొరకు ప్రార్థించేటప్పుడు దేవుని కార్యాన్ని మిస్ అయ్యేలా ప్రార్థిస్తున్నామా, లేదా దేవుని కార్యాన్ని గ్రహించి పొందుకునే వారంగా మనం ఎదురు చూస్తున్నామా అనేది ఇంపార్టెంట్. సరే, చివరిగా ఇంకొకటి చూద్దాం. ఇవన్నీ మనం ఎందుకు ధ్యానిస్తున్నాం చెప్పండి? మనం ఇతరుల కోసం ప్రార్థించేటప్పుడు మనము కనిపెట్టుకోవాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయా అనే దాని గురించి వస్తున్నాం. ఇంకా ఎఫెక్టివ్గా మనం ఎలా ప్రార్థన చేయగలం ఇతరుల కొరకు అనే విషయాలను మనం ధ్యానిస్తున్నాం ఈరోజు. సరే, మత్తయి సువార్త 15వ అధ్యాయం 21 నుంచి 28 వరకు. అక్కడ కనాను స్త్రీ యేసయ్య దగ్గరకు వచ్చింది, తన కుమార్తె తరపున మనవి చేసుకోవడానికి వచ్చిందనమాట. సరే, చదువుతున్నాను. మత్తయి సువార్త 15వ అధ్యాయం 21 నుంచి 28 వరకు. యేసు అక్కడి నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతంలోకి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతం నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దెయ్యం పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేశాను. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే కాని మరి ఎవరి వద్దకు నేను పంపబడలేదనెను. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగెను. అందుకైన పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఇది కూడా అందరికీ తెలిసిందే. మొదట దేవుడు ఏమి మాట్లాడలేదు.
కనాను స్త్రీ వచ్చి దేవుడి దగ్గరకు వచ్చి ఇదిగో నా కుమార్తె ఇలా ఉంది అని చెప్పి అంటే దేవుడు ఏం మాట మాట్లాడలేదు. తర్వాత శిష్యుల నుంచి వ్యతిరేకత ఆమెకి. వాళ్ళు అన్నారంటే అబ్బా అమ్మాయి గోల చేస్తుంది పంపించేద్దాం అన్నారంట. మళ్ళీ వచ్చి అడిగింది, దేవుడి సన్నిధిలోకి వచ్చి దేవుడిని మొక్కిందంట వచ్చి. అప్పుడు దేవుడు ఇది కుదిరేది కాదులే, నువ్వు కనాను స్త్రీగా అన్నట్టు చెప్పారు. అయినా సరే ఆమె వదిలిపెట్టలేదు. ఆమె విశ్వాసం ద్వారా చివరికి ఓర్పు ద్వారా తన కుమార్తెకి స్వస్థత అయితే పొందుకుంది. ఒక్కొక్కసారి మనం ఎంతగానో ప్రేమించే వాళ్ళు జీవితాల్లో ఎంత ప్రార్థించినా కార్యం జరగదు. చాలా రోజులైపోయింది, ఎక్కడ మార్పు కనపడవు. కానీ దేవుడు మనం ఇతరుల కోసం చేసే ప్రార్థనలు తప్పకుండా వింటాడు, విని సమాధానం ఇస్తాడు. ఒక్కసారి మనం అనుకున్న సమయంలో జరగకపోవచ్చు, కానీ దేవుడి సమయం చాలా మంచిది, గొప్పది కూడా. దేవుడు చేయగలడని విశ్వాసంతో మనం ప్రార్థించినప్పుడు ఆ కనాను స్త్రీ వలె ఓర్పుతో నిలకడగా ఎన్ని ఆటంకాలు వచ్చినా స్థిరంగా ఉన్నప్పుడు మనం ఎవరి గురించి అయితే ప్రార్థిస్తున్నామో వాళ్ళ జీవితంలో తప్పకుండా కార్యం చూస్తాం. నిజంగా భారంతో ఇతరుల కొరకు ప్రార్థించే వాళ్ళు ఎప్పుడు గివప్ చేయరు, అంటే మధ్యలో ఆగిపోరు వాళ్ళు. ఎప్పుడు విసుకక ఓర్పుతో దేవుని కార్యం కొరకు ఎదురు చూస్తూ ఎంత దూరమైనా వెళ్తానికి సిద్ధపడతారు. ఇంకా నిజంగా భారంతో ప్రార్థన వల్ల మనం ఎవరి గురించి అయితే ప్రార్థిస్తున్నామో వారి జీవితంలో లేదా వారి పరిస్థితుల్లో తప్పకుండా మార్పు అనేది మనం ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కసారి అది మనం కళ్ళ ముందు వెంటనే అయితే కనపడకపోవచ్చు. ఇవన్నీ నాకు కూడా వర్తిస్తాయి, ఓన్లీ మీకే కాదు, ప్రతి ఒక్కళ్ళ లైఫ్లోనూ మనం ఎవ్రీడే వెళ్ళే మనం చేసే ప్రార్థనలో అన్నీ ఒక్కొక్కసారి మనకు వెంటనే ఆన్సర్ రాదు కదా. వచ్చినప్పుడు మనం ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సింది. ఇంకా ఓర్పుతో ఇంకా సహనంతో గివప్ చేయకోకుండా ఎంత నిలకడగా ఉండి మనం ప్రార్థన చేస్తాం, ఇంకా నిలకడగా ఉండి మనం ప్రార్థన చేయాలి. నిజంగా భారంతో ప్రార్థన చేసేవాళ్ళు ఎప్పుడు అంటే ఇంకొక లక్షణం ఏంటంటే ఎప్పుడు ప్రార్థనతోనే ఆగిపోరు వాళ్ళు. అంటే మనం ఎవరి గురించి అయినా ప్రార్థిస్తున్నాం అనుకోండి, వాళ్ళ కోసం దేవుని సన్నిధిలో ప్రార్థించడంతో పాటు వాళ్ళ అవసరాన్ని బట్టో పరిస్థితిని బట్టో సాయం చేయాలనే ఆశ కూడా మనలో కలుగుతుంది. అంటే దేవుని ప్రేమ చేతల్లో చూపించాలనే ఆశ పుడుతుంది. మేబీ అది చిన్న పనే అవ్వచ్చు, లేదా చిన్న మాట అవ్వచ్చు, లేదా ఒక ఏదైనా ఫోన్ కాల్ అవ్వచ్చు, ఏదైనా కానీ అంటే జస్ట్ ప్రేయర్తో అయిపోమన్నమాట. మనం నిజంగా కనుక మనం బర్డెన్తో కనుక ప్రార్థన చేస్తుంటే, ఒకవేళ మనం ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాం అనుకోండి, that's okay. ఎందుకంటే భారంతో మీరైనా నేనైనా చేయగలిగే ప్రార్థనే అన్నిటికంటే విలువైనది. కాకపోతే అక్కడితో అయితే ఆగిపోము అని నా ఎక్స్పీరియన్స్ గుండా నాకు తెలిసింది. అది తప్పకోకుండా ప్రార్థన నుంచి మనం కార్యం చేసే స్టేజ్కి మనం వెళ్ళగలుగుతాం.
ఒక్కొక్కసారి మనం ప్రార్థన చేసేటప్పుడు మన లైఫ్లోనే చాలా పరిస్థితులు ఉంటూ ఉంటాయి, మనకే అర్థం కాదు ఏం జరుగుతుందో. అట్లాంటప్పుడు కూడా మనం వేరే వాళ్ళ గురించి ప్రార్థించడానికి మనం అంత రెడీగా ఉన్నాం. అట్లాంటివన్నీ కూడా మనం పక్కన పెట్టి కూడా మనం చేయగలిగే స్థితిలో మనల్ని నిలుపుతాడు దేవుడు. అంటే మనం ఇప్పటి వరకు ఏం ధ్యానించుకున్నాం అంటే దేవునికి నరులకి మధ్య మధ్యవర్తి క్రీస్తు యేసు ఒక్కడే. కొంతమందే కాదు, ఇతరుల కోసం ప్రార్థించే ధన్యత ప్రతి క్రైస్తవుడికి ఉందని, మన కొరకు వచ్చిన ప్రార్థన అవసరత ఏదైనా కానీ, లేదా దేవుడు మన హృదయంలో ఇచ్చిన భారం ఏదైనా కానీ, నమ్మకంగా దేవునికి అంటే నమ్మకంగా దేవుని ప్రేమతో కన్సర్న్ కలిగి మనల్ని మనం తగ్గించుకుంటా, దేవుని స్వభావం మీద ఆధారపడతా, మన అయోగ్యతను గుర్తిస్తూ ఇతరులను జడ్జ్ చేయకుండా ఒక్కళ్ళమైనా సరే విశ్వాసంతో దేవుని చెప్పేది ఆలకిస్తా, దేవుని కార్యాలను గుర్తిస్తా, దృఢంగా ఓర్పుతో నిలకడగా స్థిరంగా దేవుని ఆత్మ సహాయంతో దేవుని ఘనత కోసం మాత్రమే అనే ఆశతో మనం ఇతరుల కోసం ప్రార్థించాలి అని మనం ఈరోజు నేర్చుకున్నాం. దేవుడు మనకి ఇవన్నీ నేర్పించారు. మరి ఎలా దేవుడికి ఇష్టమైన దేవుని చిత్తానుసారమైన ప్రార్థనలు ఇతరుల కోసం చేయగలిగే కృప దేవుడు మనందరికీ దయచేయాలని మనం అడుగుదాం దేవుణ్ణి. ఎందుకంటే ఎవ్రీడే మన లైఫ్లో ఎవరో ఒకళ్ళ గురించి మనం ప్రార్థన చేస్తానే ఉంటాం, ఒకటి కాదు చాలా ప్రార్థన చేస్తూనే ఉంటాం. మరి అలాంటి ప్రార్థనలు దేవుడికి ఇష్టంగా ఉంటే, దేవుడికి చిత్తానుసారంగా ఉంటే ఇంకా బాగుంటుంది కదా. అంటే మనం ఇప్పుడు కూడా ఎవ్రీడే చేస్తాము, ఇప్పుడు నెక్స్ట్ ఇర్మియా ప్రార్థనలు చేస్తున్నాము, ఇప్పుడు మెన్స్ ప్రేయర్స్ చేస్తాం, ఇంకా వరుసగా చాలా ప్రేయర్స్ ఉన్నాయి. అన్నింటిలోనూ ఈ రోజు మనకు దేవుడు నేర్పించిన ఈ పాఠాలన్నీ మన హృదయంలో పెట్టుకుని మనకి దేవుడికి ఇష్టమైన ప్రార్థనలు ఇతరుల కొరకు మనం చేయగలిగే స్థితిలో మనం దేవుడు ఉంచాలని, అట్టి కృప దేవుడు మనందరికీ ఇవ్వాలని కూడా మనం దేవుడిని అడుగుదాం. దేవుడి చిన్ని వాక్యాన్ని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.